నా పేరు బట్టాపూర్ సబ్ సెంటర్ ప్రతి ఫ్రైడే ఫ్రైడే రోజు మేము ఆశలు మేము ప్రతి ఇంటి ఇంటికి తిరిగి దోమల నివారణ చెందిట గురించి చెప్తాము వాటితో పాటు మా సూపర్ మా సూపర్ సూపర్వైజర్స్ కూడా మా వెంట తిరగడం జరుగుతుంది మమ్మల్ని కూడా అబ్జర్వేషన్ చేయడం జరుగుతుంది ప్రతి ఇంటిలోనూ టైర్లు మరియు కొబ్బరి చిప్పాలు ఖాళీ సీసాలు ఖాళీ డబ్బాలు పూల కుండీలు ఎక్కడ కూడా చెప్తా ఉండకుండా చూస్తామంటారు అయితే కాబట్టి ఈ యొక్క దోమల యొక్క వృద్ధి ఎక్కడ చెందుతుందంటే ఖాళీ డబ్బాలు పాత ఫైన్లు వాడి పాడేసిన కూలర్లు వాడకుండా చాలా రోజుల నుంచి ఉన్నటువంటి కూలర్లు అలాగే కొబ్బరి చిప్పాలు ఈ వర్షం పడ్డప్పుడు ఇలాంటి పాత కంటైనర్స్లో ఈ వర్షం నీరు నిల్వ ఉంటుంది కాబట్టి ఆ యొక్క నిల్వ ఉన్నటువంటి మంచినీటిలో ఈ యొక్క అనేక రకమైనటువంటి దోమలు వృద్ధి చెంద చెందుతాయి కాబట్టి ఆ దోమల ద్వారా డెంగ్యూ చికెన్ గునియా మెదడుపాపు ఇలాంటి ప్రమాదకరమైనటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని మా యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏరుగట్ట సిబ్బంది అందరు కూడా ఈరోజు ఫ్రైడే ట్రైడే ప్రోగ్రామ్ను నిర్వహించడం జరుగుతుంది అలాగే ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి కొన్ని సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాలు ఉంటాయి ఆ ప్రదేశాలు నీరు నిల్వ ఉంటే ఆ యొక్క నిల్వ ఉన్నటువంటి ప్రదేశాలను గుర్తించి మా యొక్క సిస్టర్లు ఆశాలు గ్రామ పంచాయతీకి సిబ్బందికి తెలియజేసి అక్కడ ఆయిల్ బాల్స్ వేయించడము మరియు లార్వా సైడ్స్ కూడా వేయించడం కూడా జరుగుతుంది నా పేరు బొల్లపల్లి హనుమల్ల గౌడు నాకు మూడేళ్ళ ల్యాబ్ ఈ ఉండి ఈ సర్కార్ దాఫాలి తీసుకపోతున్నా ఈ సిస్టర్లు ఇస్తారు ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నది బీపీ నీకు మొత్తం రోజులే అందాజు ఎన్ని రోజులు అవుతుంది పదిహేను అవుతుంది పది సంవత్సరాల నుంచా బీపీ గోళీలు నెల నెలలో తీసుకుంటున్నావా

నా చే నా పేరు చిరపమ్మన్న తర్వాత ఒక గ్రామం బీడ తట నేను బీచ్ బోరింగ్ చేసుకుంటున్నా మంచిగా ఉంటున్నా మంచిగా ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నా ఇప్పుడు ఆరోగ్యం మంచిగా ఉందా మరి తప్పనిసరిగా ప్రతీ నెల ప్రతి నెల నెల వచ్చి బీపీ గోలీలు తీసుకోవాలా బీపీ చెకప్ చేయించుకోవాలా బీపీ గోలీలు తీసుకోవాలా ముప్పై ఏళ్ళ పైబడిన వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క బీపీ పరీక్ష షుగర్ పరీక్ష చేయించుకోవాలా బీపీ గోలు ఉంటే బీపీ కనుక ఉండటం అయితే ఏం చేస్తామంటే ఏర్వేట్ల మండల కేంద్రంలో డాక్టర్ మేడం ఉంటారు ఆ మేడం చూపించి మీకు బీపీ కోలు స్టార్ట్ చేయిస్తాం మీరు ఆధార్ కార్డు తీసుకురావాలా ఓకేనా ఈరోజు ఏంటంటే ప్రపంచ బీపీ అంటే రక్తపోటు దినోత్సవం అనమాట ఓకేనా అయితే ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే మన కడపాకల్ గ్రామంలో చాలా మందికి బీపీ ఉన్నది వారందరికీ కూడా ఈ మన యొక్క గవర్నమెంట్ కడపాకల్ సబ్సెడర్ నందు వారికి బీపీ పోల్ ఇవ్వడం జరుగుతుంది ఈ బీపీ అనేటువంటిది ఎందుకు వస్తుందంటే ఎక్కువగా స్ట్రెస్ కోపము తనంత సమయ పాలన లేకుండా భోజనం చేయడము అతిగా మితిమీరు తినడము ఆల్కాలను బాగా తీసుకోవడము స్మోకింగ్ చేయడము ఉప్పు బాగా తినడము శారీరక శ్రమ లేకపోవడము ఉప్పు నూనె పదార్థాలు ఎక్కువ తీసుకోవడము స్వీట్లు ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ బీపీ తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా బీపీ ఉన్న వాళ్ళు ప్రతిరోజు బీపీ గోయెలు వాడుతూ శాకాహారం తీసుకుంటూ మంచి నీళ్ళు తా తాగుతూ బీపీ కోయలు రోజు వేసుకుంటూ మంచి రోజు కొంచెం వ్యాయామం ఎక్సర్సైజ్ వాకింగ్ లాంటివి చేయాలి అప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది నా పేరు తాళ మానస మాది బట్టపురం ఇంకా ఫ్రైడే ఫ్రైడే మే ఆశా వర్కర్స్ ఇంకా మేడం సిస్టర్స్ ఫ్రైడే నాడు నీళ్ళు ఎక్కడ నిల్వ ఉండకూడదని శుభ్రంగా ఉండాలి అని చెప్తారు దోమల అభివృద్ధి కాకూడదని కూడా చెప్తారు